జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ తిరువడిగలే శరణం. ఈరోజు పాశురం అనుసంధానించుకుందాం. ఎల్లే ఇళంగిలియోం ఉన్నుం ఉరుంగుదియోం సిల్లేండ్ర ఎన్మీన్ నంగేర్మీర్ போதர்கின்றேன். வல்லையுன் கட்டுரைகள் பாண்டேயும் வாயுரதம் வல்லிர்கள் நீங்காதே நானேதான் நாயுடுகா. ஒல்லை நீ போதாய் உனக்கென்னே வேறுடைமை எல்லாரும் போந்தாரோ போந்தார் போண்டென்னைக்குள் வல்லான கோன்றாரை மாத்தாரை மாத்தாளிக்க வல்லான மாயனை பாடே ஏலோரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగలే శరణం. ప్రియ బంధువులారా, నేటి పాశురము సంభాషణ రూపంలో లోనున్న గోపికకు బయటున్న గోపికలకు జరిగే సంభాషణ ఈరోజు మనము తిలకిద్దాం. ఎల్లే ఇలంగిలి, లోపలున్న గోపికను ఎలా వర్ణిస్తున్నారు? ఏమి ఓ లేత చిలుక, బయట నుండి వాళ్ళు పలికే విధాలు, ఏమి లేత చిలుక ఇన్నుం మురుంగుదియో, ఇంకా నిద్రపోతున్నావా? మేమిన్ని గుణగణాల కీర్తనలు స్వామివారి పాటలు పాడుకుంటూ వస్తుంటే నువ్వు ఇంకా నిద్రపోతున్నావా? కానీ ఆమె నిద్రపోవట్లేదండి. లోపలున్న గోప వనిత ఆమె వీళ్ళు పాడుకుంటూ వస్తున్న ఆ మధురమైన సంకీర్తనలు వినుకుంటూ పరవశించి ఆమె కూడా అందులో కలవడానికి ఆమె కూడా ఉత్సాహంగా ఉంది. కాబట్టి ఈ ఎప్పుడైతే అన్నారో ఈ మాట, లేత చిలుక అని పలికారో అప్పుడు ఈమె కాస్త కోపం వచ్చింది. వెక్కిరిస్తున్నట్టుగా మాట్లాడుతున్నారా అని చెప్పేసి, సిల్లేండ్రయన్మీన్, ఏమిటి మీ గోల, అలా జిల్లుమని పిలవకండి. వీళ్ళు ఏమే అంటే ఈమె ఏమే అన్నది, అలా జిల్లుమని పిలవకండే వస్తున్నానుగా అని అన్నది. ఏమిటి మీ గోల, మీరంతా ఒకే పని కదా, ఏమి మీరు అనుకుంటున్నారు కావచ్చు కృష్ణుడు నా దగ్గర ఉన్నాడు కావచ్చు అనుకోని ఇలా ఏ లేత చిలుక అని పలుకుతున్నారా? కాదు, నంగైర్ మీరు పరిపూర్ణులమ్మా, మీరు బయట ఉన్న వాళ్ళంతా అంతమందిని తీసుకొని వచ్చిండ్రు, అంతమంది వచ్చిండ్రు, పరిపూర్ణులైతేనే ఈ గోష్ఠి మీ లోపల ఇట్లా కొనసాగుతుంది, నేనెంత అని పోదర్ గిన్రే, సరే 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 వస్తున్న పద వస్తున్న పద అని చెప్పేసి. వల్లయున్ కట్టు రైకల్ అనగానే వీళ్ళు బయట నుండి మహాసమర్థురాలివే, నీ కట్టురైకల్ నీ నోటి దుర్సం మాకు తెలుసు, పాపం మేమేమంది ఎల్లేన్ రెన్మేర్ అని, ఏమిటి మీ గోల, ఓ జిల్లుమని పిలవకండి అన్న మాటకు నీ నోటి దురుసు తెలుసులే. వండేయం వాయురథం, ఎప్పటి నుండో మాకు నీ సంగతి తెలుసులే, ఇప్పటి నుండి కాదు, నువ్వు ఎప్పటి నుండో నీ గురించి మాకు ఎప్పటి నుంచో తెలుసు. ఏమని తెలుసు? నువ్వు లోపలనే ఉంటావు, కృష్ణుడినే కీర్తిస్తుంటావు, నీ పాటలు నువ్వే వాడుకుంటావు ఇట్లా అని చెప్పేసి నీ సంగతి తెలియదు. అంటే ఒంటరిగా నువ్వు భగవద్ అనుభవం పొందుతుంటావు కాబట్టి నువ్వు మా బృందంలో కలవవు అని మన గోదమ్మ తల్లి బృందం అందరు పలుకుతుంటే లోపలున్న గోప బాలిక ఏమంటుంది? వల్లిర్గల్ నింగాదే, మీరే సమర్థులు, నన్ను అసమర్థురాలు అంటున్నారా? నన్ను సమర్థురాలు అని మీరు సమర్థురాలా పరిపూర్ణురాలా అని పిలుస్తున్నారా? లే లే లే, అసలే నేను కృష్ణుడి విరహ బాధల్లో ఉన్నాను, లభ్యమవుతాడో లేదో, ఎలా వెళ్ళాలి, ఎలా చేరుకోవాలి, ఎలా ఎవరితో ఎట్లా వెళ్ళాలని నేను నా టెన్షన్లో నేనుంటే మీరు అలా కృష్ణుడిని దగ్గర పెట్టుకొని అలా పిలవడం న్యాయమేనా? ఇంకేమంటున్నారు? ఈ అమ్మ ఏమంటుంది? వీళ్ళ గొడవ కొంచెం కాస్త ఎక్కువైపోతున్నట్టు అనిపించేసరికి తనే లొంగిపోయినట్టుగా నానేదా నాయుడుగా, నానేదాన్ ఆయుడుగా, సరేలే నేనే అట్లా అన్నా, లేదు నాదే తప్పు, నేను ఒప్పుకుంటున్నా, నేను లేత చిలుకనే, కృష్ణుడు నా దగ్గర ఉన్నాడు అనుకున్నారు, రావా అని పిలుస్తున్నారు, కాబట్టి నానేదాన్ నాయుడుగా ఒల్లై నీ పోదా, నీ ఒప్పుకున్నావు కదా, ఆల్రెడీ ఒప్పుకున్నావు కదా, మరి ఇంకా ఏం ఆలస్యం, రా బయటకు. ఉనక్కెన్నై వేరుడమై, మరి తప్పులు ఒప్పుకున్న తర్వాత ఇంకా నీకు ఇంకా ఒప్పేసుకున్నావు కదా, వచ్చి మా బృందంలో కలువు, కలిస్తేనే అది పరిపూర్ణ గోష్ఠి జరుగుతుంది. మా అందరి గోష్ఠి అందరూ వచ్చేసారు కదా అని మేము మిగిలిపోయినాం అని చెప్పాను. లోపల ఉన్న గోపిక ఏమంటుంది? ఎల్లారు పోందారో, అందరూ వచ్చిండ్రా అంటుంది. లోపల నుండి ఏమే బయటకు రాలే. ఎల్లారు పోందారో అనగానే వీళ్ళకి కాస్త ఇంకొంచెం కొద్దిగా కోపం వచ్చేసింది. పోందార్ రా, వచ్చారు అందరు, వచ్చి లెక్క పెట్టుకో అందరినీ, 1 2 3 4 అని. అందరు వచ్చారా? అందరూ వచ్చారు. సరే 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 వస్తున్నా. పోండ్రెన్నిక్కల్ ఏం చేద్దాం మరి, వచ్చినారు అందరు గ్రూప్తో వచ్చారు, నేను మీ దాంట్లో కలుస్తాను, కలిసిన తర్వాత ఏం చేద్దాం మరి మనం అంటే, అప్పుడు వల్లానై కోన్రానై మాతారై మాతాలిక కువలయ పీడమును అణిచిన మదపుటేనుగుల యొక్క ఆ ఏనుగుల యొక్క కొమ్ములను విరిచి ఆ కొమ్ములతోనే ఏనుగులను మదించిన ఏనుగులను సంహరించి ఆ ఏనుగు కొమ్ముల చేత వాటిని ఆ కొమ్ముల చేత మంచాలుగా మంచము కోల్లాగా తయారు చేయించిన మహావీరుడు, మాయావి, గొప్ప శక్తివంతుడు. అట్లానే వల్లానై కోన్రా వల్లానై మాయనై పాడే, అట్లాంటి మాయావి మధుర నాయకుడు చిన్నతనంలోనే చిలిపిగా అనేక చెప్పరాని రహస్యాలు, చెప్పరాని చేష్టలను చేసి ఊహించిన దానికంటే ఎక్కువ చేసిన మన కన్నయ్యను మనం కలుసుకోవడానికి పోవాలి. ఏ లోరెంబావాయ్ అంటూ నేటి గోదిగో లోపలున్న గోపికను లేపుకొని ఈ బృందంలో జగతికే మంగళము కూర్చు మన శ్రీవ్రతము అంటూ ఆండాళ్ తల్లి ఈ అందరినీ 1000 మంది ప్లస్ 10 మంది పదుగురు ఆళ్వార్లను తీసుకొని ఇక్కడ తను శ్రీకృష్ణుని కలవడానికి వెళ్తుంది. రేపటి పాశురంలో రేపు కృష్ణుడి కలవడానికి వెళ్తుంది. కాబట్టి 30 పాశురాలలో 15 పాశురాలు పూర్వ భాగం, ఇంకా 15 పాశురాలు ఉత్తర భాగం. 15 పాశురాల్లో మనం స్వామి యొక్క గుణగణ కీర్తనలు అన్నీ తెలుసుకుంటూ 10 మంది భాగవతోత్తములను ఆళ్వార్లను లేపుకొని మరి మనం ముందుకెళ్తున్నాం. ఆ 10 మంది ఆళ్వార్లు లేకుంటే పెద్దవాళ్ళు ఒక కార్యక్రమం చేసినప్పుడు పెద్దవాళ్ళు కొందరిని గుర్తిస్తాం. ఆ పెద్దవాళ్ళ సూచనల మేరకు మనము ముందుకెళ్తూ ఉంటాం. కాబట్టి 10 మంది ఆళ్వార్లను తీసుకొని అమ్మ వెళ్తుంది. నేడు వెళ్ళి రేపటి పాశురంలో కృష్ణ భవనం వరకు చేరుకుంటారు వీరు. ఈనాటి పాశురంలో ఆళ్వారు చాలా గొప్ప ఆళ్వారు. ఈయన పేరు తిరుప్పాణ ఆళ్వార్. తిరుప్పాణ ఆళ్వార్ పుట్టుకతోనే ఇతను పంచమ కులంలో జన్మించాడు. ఇతను అస్తమానం పుట్టినప్పటి నుంచి ఆలయంలోకి ప్రవేశం లేదు కాబట్టి పుట్టినప్పటి నుంచి ఇతను కావేరి నది తీరాన వీణ పట్టుకొని అనేక కీర్తనలు పాడేవాడు. ఏదో రాగం, ఏదో పాటలు, ఏదో పాడేవాడు కావేరి నది తీరా నుండి. అట్లా ఉంటే అక్కడున్న పూజారులు, అర్చకులు కావేరి నదీ జలాన్ని తీసుకుంటూ వస్తుంటే ఈయన పాటలు వాళ్ళకు ఇబ్బందిగా అనిపించేవి. చీ చీ చీ, ఈ పంచమ కులం వాడు జన్మించిన నోటి నుండి స్వామివారి పాటలు ఆపేయి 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 ఈయన పాడేవాడు. అట్లా తీసుకుంటూ నీళ్లు తీసుకొని వెళ్ళేటప్పుడు, నీళ్లకు లోపల స్నానాలు చేయడానికి పోయినప్పుడు అట్లా పోతుంటే చేస్తుంటే ఇతను ఆపమన్నా ఆపుతలేడని చెప్పేసి ఒకరోజు కొందరు ఈ ఆలయ అర్చకులు ఏం చేస్తారు, అతన్ని రాళ్లతో రుబ్బుతారు, బాగా బండలతో పాపం బాగా గాయపరుస్తారు పాట ఆపేయమని. ఆ దెబ్బల తాళలేక ఆ రక్తాలు గారిపోయి తిరుప్పానాలు వారు రక్తాలు గారిపోయి అలాగే పడి ఉంటాడు. సరే, వీళ్ళు కావేరి నదిలోకి వెళ్తారు. ఆ జలం తీసుకొని స్వామివారి దగ్గరకు వచ్చేసరికి ఆ ఆలయం అంతా బోసిపోయి ఉంటాయి, ఆ దీపాలు ఆరిపోయి ఉంటాయి. స్వామివారి ఆర్చామూర్తి నుండి అంత రక్తము అంతా స్రవిస్తుంటుంది. అరే రే, ఏదో అపచారం జరిగిందని చెప్పేసి ఆ రక్తాన్ని తుడుస్తుంటారు అర్చామూర్తులు, అర్చకులు తుడుస్తుంటారు, ఏదో ఏదో వైద్యం చేస్తుంటారు అర్చామూర్తికి, శ్రీరంగనికి. ఏంటి అని అందరు ఆలోచన చేస్తే అప్పుడు స్వామివారే ఆకాశవాణి గుండా సారంగముని ఆ ఆలయ అర్చకునికి చెప్తాడు, సారంగముని వెళ్ళు, మీరు చేసినది చాలా పెద్ద దోషము, మీరు అక్కడికి వెళ్ళి ఎక్కడైతే కావేరి నది తీరంలో గాయాలతో బాధపడుతుండి ఉన్న అతన్ని వెళ్ళి తీసుకొని రా. ఎలా తీసుకొని రా? భుజాలపైన ఎక్కించుకొని తీసుకొని రండి అని చెప్పేసి సారంగమునిని మిగతా పండితులను, బ్రాహ్మణులను, అయ్యగారులందరినీ పంపించేస్తారు. పంపించేసరికి అక్కడ ఆయన అట్లాగే పడి ఉంటే ఆయనను ఆ సారంగముని భుజాల మీద ఎక్కించుకొని శ్రీరంగని ఆలయంలోకి తీసుకొస్తారు. ఆయన ఎట్లెట్లా వస్తుంటే అట్లట్లా స్వామివారు మళ్ళీ ప్రకాశవంతమయ్యి అన్ని గాయాలు అవన్నీ మానిపోయి దీపాలు వెలగడం, ఆలయం పరిశుభ్రంగా దేదీప్యమానంగా ఉండడంతో అప్పుడు రంగని సేవించి దూరం నుండే నాకు ఇప్పుడు దర్శనమిస్తివా తండ్రి అని ఆయన వెంటనే ఆయన అమలనాది పిరాన్ అనే దివ్య ప్రబంధాన్ని రచించిండు. అందుకనే ఇతనికి మరి ఒక బిరుదు యోగి వాహన్, యోగుల మీద వాహనం లాగా వచ్చిండు కాబట్టి పరమాత్ముడు ఆయనను కనికరించిండు. అట్లాంటి ఆళ్వార్లు మనం లేపుకొని వెళ్తున్నాం. అందుకనే ఈ గోష్ఠిలో మనం కూడా భాగస్వాములమే. మనం కూడా మనం అందరము వాళ్ళు విన్న వాళ్ళందరూ ఈ భాగవతుల గోష్ఠిలో ఉన్న వాళ్ళందరుగా తలచి ఈ పాశురాన్ని మనము ఇక్కడికి ముగిస్తున్నాం. మరి రేపటి పాశురంలో నందగోప బాల భవనంకు ఎలా వెళ్తున్నారు, ఎలా నందుని అదేంటి శ్రీకృష్ణుని దర్శించుకోవడానికి ఎంతో కష్టపడ్డారు కదా, ఇంకా దర్శించుకోవడానికి వాళ్ళు ఎలా వెళ్తున్నారో మరి యొక్క పాశురంలో మనం తెలుసుకుందాం. అంతవరకు జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.